జై జై మేదరి.
మేదరి ఐక్యత, మేదరి ఐక్యత, జై మేదరి, జై మేదరి, మేదరి ఐక్యత, మేదరి ఐక్యత,
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై జై మేదరి. జై జై మేదరి. వర్ధిల్లాలి. ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు.
జై మేదరి, జై మేదరి, జై మేదరి, వెదురు ముద్దు, వెదురు వెదురు ముద్దు, జై మేదరి, మేదరి ఐక్యత, మేదరి ఐక్యత, మేదరి ఐక్యత, జై మేదరి.
జై జై మేదరి. జై జై మేదరి. జై జై మేదరి.
వెదురు ముద్దు, వెదురు ముద్దు, మేదరి ఐక్యత.
మేదర్లు అందరూ ఐక్యతగా ఉండాలి. మేదర్ల ఐక్యత, మేదర్ల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
ప్రపంచ వెదురు దినోత్సవం, ప్రపంచ వెదురు దినోత్సవం, ప్రపంచ వెదురు దినోత్సవం.
ఘనంగా జరుపుకోవాలి.
జై మేదరి, జై మేదరి, జై మేదరి, జై మేదరి, జై మేదరి.
జై మేదరి.
ప్రపంచ వెదురు దినోత్సవం, ప్రపంచ వెదురు దినోత్సవం.
మేదరి ఐక్యత, మేదరి ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై మేదరి, జై మేదరి, జై మేదరి. ప్రపంచ వెదురు దినోత్సవం, ప్రపంచ వెదురు దినోత్సవం. జై మేదరి, జై మేదరి, జై మేదరి. ప్రపంచ
మహేంద్ర బంధువులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారం. ఈ నెల అంటే సెప్టెంబర్ పద్దెనిమిది నాడు వెదురు దినోత్సవం జరుపుటకై మా వరంగల్ జిల్లా కమిటీకి మా రాష్ట్ర సంఘం హవా జరుపుటకు ఆదేశించింది. అందుకు గాను మేము సెప్టెంబర్ పద్దెనిమిది నాడు ఉదయం పదిన్నర గంటలకు మన పోచమ్మలోని రుద్రమ స్టాచ్యూ దగ్గర ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున బంధువులందరూ అధిక సంఖ్యలో పాల్గొని, అలాగే ప్రభుత్వ అధికారులు మరియు రాజకీయ నాయకులు వచ్చి మా సభను విజయవంతంగా చేయవలసిందిగా కోరుచున్నాము. అలాగే మా మేదరులకు, మాకు చాలా వెనుకబడి జాతి మాది. మేము ఈ తట్టా బుట్టతోని జీవితం గడుపుతున్నాము. ఇప్పటి వరకు కూడా మాకు ప్రభుత్వం నుండి ఏవి అందుబాటులో లేవు. కానీ ఈ ప్రభుత్వం మాకు సాయం చేస్తా అని మాటిచ్చినది. కావున మాకు ఇక్కడ మాకు ఎక్కడ కానీ ప్రతి జిల్లాలో ఒక కమ్యూనిటీ హాల్, అలాగే మా మేదర్ జాతులు ఇప్పుడు బీసీ బీసీలో ఉన్నారు.
మా మేదర్ జాతిని ఎస్టీ ఎస్సీ ఎస్టీలో కలపాలని మా విన్నపము.
మీరు అధిక సంఖ్యలో పాల్గొని ఈ సభను విజయవంతం చేయాలని నేను కోరుకుంటున్నాను. మనకు కావాల్సిన ముడి సరుకులు కానీ, అంటే వెదుర్లు, తర్వాత మనకు గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి రాయితీలు, తర్వాత వృత్తి కళాకారులకు అంటే మనం చేతి వృత్తులు చేసుకొని గంపలు, మన మేధ వృత్తులు చేసుకొని బ్రతుకున్న వాళ్ళకి వడ్డీ లేని రుణాలు ఇవ్వాలని, తర్వాత ప్రతి జిల్లాలో ప్రతి మండలంలో కూడా గవర్నమెంట్ తరఫున మనకు ఒక కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేయాలని.
మా యొక్క డిమాండ్ ఏంటంటే మేము ఎస్టీలుగా పరిగణించాలి ఈ రాష్ట్రంలో. ఆ తర్వాత ఈ ఆటవిక ఉత్పత్తుల మీద జీవనం సాగిస్తున్నాము. ప్లాస్టిక్ అనేది రావడం వల్ల మా యొక్క వెదురు ఉత్పత్తులు చాలా తగ్గి మా యొక్క జీవన ఉపాధి తగ్గిపోవడం జరుగుతుంది. మాకు ఈ విధంగా తగ్గిపోవడం వల్ల కుల వృత్తుల మీద ఆధారపడేవారు చాలామంది. ఏ విధంగా ఏ విధంగా చేస్తే బాగుంటుందంటే మా కుల పెద్దల సమక్షంలో ఒక జిల్లా కమిటీ ఏర్పాటు చేసి రాష్ట్ర స్థాయిలో మనకు గుర్తింపు ఉండాలంటే ప్రభుత్వం నుంచి ఖచ్చితంగా ఏదైనా మనకు సహాయాలు, పథకాలు అందాలంటే సబ్సిడీలు కావచ్చు, ఇంకా ఏమైనా కావచ్చు. ప్రపంచ వెదురు దినోత్సవాన్ని అధిక సంఖ్యలో పాల్గొనంటే దరిదాపుగా మేదర్లని కాదు, ప్రతి ఒక్కరు ఇంటింటికి వచ్చి జయప్రదం చేయాలని చెప్పి నా యొక్క మనవి.